మన మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ చుండ్రు శ్రీవర ప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి మన సభాధ్యక్షులు మన కమిషనర్ రంగారావు గారికి, అలాగే కౌన్సిల్ కోఆపరేషన్ సభ్యులు గౌరవనీయులు రెడ్డి రాధాకృష్ణ గారికి, మన 29వ వార్డు కౌన్సిలర్ పిల్లి శ్రీనివాస్ గారికి, మన సిరంగేశ్వరరావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, ఈ సమావేశానికి ఇచ్చేసిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మన సార్ చెప్పారు కమిషనర్ గారు, ఇవాళ గాంధీ జయంతి సందర్భంగా ఆ రోజున 2014లో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం narendramodi గారు ఒక టాస్క్ తీసుకున్నారు, స్వచ్ఛ భారత్ కార్యక్రమం. 2014 నుంచి ఈ రోజు వరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కంటిన్యూ అవుతూ వస్తుంది. ఆవేళ 14 to 19 మన ప్రభుత్వం అధికారంలో ఉండగా మన స్టాఫ్ అందరూ కూడా, మన ఆర్పీలు కానీ మన మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఎంతో సహకారం అందించారు. ఆవేళ ఏది తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన కల్పించడానికి ఉదయం 5 గంటల నుంచి మన వార్డులకు వెళ్ళడం జరిగింది. ఆవేళ మీరు అందరూ ఆ రకంగా సహకారం అందించబట్టే 2017లో మన ఆల్ ఇండియాలోనే టాప్ 7లో నుంచున్నాం. ఎందుకంటే 4130 మున్సిపాలిటీ ఇండియా మొత్తం మీద 4130 మున్సిపాలిటీల్లో ఆ వేళ మనకి 7వ స్థానం రావడం జరిగింది 2017లో. అదే రకంగా 18లో రాష్ట్ర బెస్ట్ మున్సిపాలిటీ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తి మరి ఇవాళ కూడా మీరు అందరూ అందించాలని చెప్పి, ఎందుకంటే ఇవాళ మన కమిషనర్ రంగారావు వచ్చారు, కౌన్సిల్ మేము ఉంటాం. ఆ వేళ కూడా రాజబాబు గారు అందరూ సపోర్ట్ చేయబట్టే ఇక్కడ పార్టీలు సంబంధం లేదు మనకి. మన పట్టణం ఏదైతే శానిటేషన్ ముందుకెళ్తామో పార్టీకి ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ అవార్డులు కానీ రావడం జరిగింది. అదే రకంగా ఈ రోజున మన చైర్పర్సన్ గారు కూడా మన సార్ రంగారావు అడిగిన వెంటనే ఇమీడియట్గా 18 లక్షలు ఇన్వెస్ట్మెంట్ ఆర్డర్ అవ్వడం, ఇమీడియట్గా వర్కర్స్ పెట్టి మీరు చూసే ఉంటారు ఈ వారం రోజులు బట్టి టౌన్లో ఏ రకంగా జరుగుతుందో. అంటే ఇక్కడ ఏంటంటే చెప్పాల్సింది, మేము కొంతవరకునే అధికారులు ఇందాక రాజబాబు చెప్పిన ప్రకారంగా వాళ్ళకు మేము చిత్తశుద్ధి ఉంటేనే ఏం చేసినా ముందుకు వెళ్తుంది. కావున మీ అందరూ కూడా, మా సోదరులు అందరూ కూడా ముఖ్యంగా గతంలో ఏ రకంగా అయితే ఈ తడి చెత్త పొడి చెత్త మీద మన పట్టణంలో డోర్ డోర్ దగ్గర అవగాహన కల్పించారో అదే రకంగా ఇప్పుడు కూడా మీరు బాధ్యత తీసుకుని మన మున్సిపాలిటీని మళ్ళీ నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాలని చెప్పి ఆ బాధ్యత కూడా మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.